ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై. ఈరోజు saivakku: గురువుకి పగ్గాలు అప్పగించి నిశ్చింతంగా ఊరక కూర్చుంటే చాలు, చేయవలసినదంతా నేను చేసి మిమ్మల్ని చివరికంటా గమ్యం చేరుస్తాను. సాయి భక్తురాలైనటువంటి ఒక భక్తురాలు తన జీవితంలో జరిగిన ఒక కథనైతే ఈరోజు చూద్దాం రండి. పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం మే నెలలో ఒకరోజు వసంత్ ప్రధాన్ అతని స్నేహితుడు షిరిడీ సందర్శించారు. ఆ సాయంత్రం వేడి తగ్గుతూ ఆహ్లాదకరమైన గాలి వీస్తోంది. వయస్సు పైబడి ఉంది. బాబాను కలిసిన వ్యక్తి ఎవరైనా కనపడతారా అనే ఆశతో స్నేహితులిద్దరూ గ్రామంలో నడుస్తున్నారు. బాబాకి సంబంధించిన లీలలు, ఆసక్తికరమైన విషయాలు ఆ వ్యక్తి చే చెప్తారేమోనని వారి ఉద్దేశం. చిన్న చిన్న వీధులలో వారిరువురు నడుస్తూ ఉండగా ఒక ముస్లిం పెద్ద మనిషి కనబడ్డారు. దురదృష్టవశాత్తు ఆ పెద్ద మనిషి పేరు తెలియపరచలేదు. అతను ఒక రాయి మీద కూర్చొని బీడీ తాగుతున్నారు. వసంత్ అతనిని, బాబా మీరు షిరిడీ గ్రామస్తులా అని అడిగాడు. అతను ఆతురతగా తల ఆడించాడు. అప్పుడు వసంత్ అతనితో, బాబా గురించి మీకు జరిగిన ఏదైనా అనుభవం గురించి మాకు చెప్పండి అని అభ్యర్థించాడు. అందుకతను ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. నేను బాబా దగ్గర కూర్చునేవాడిని. ఆయన ఇచ్చిన చిలుం పీల్చేవాడిని. ప్రతిరోజు నేను ఆయన దర్బాకు వెళ్ళి ఆయన చెప్పేవి జాగ్రత్తగా వినేవాడిని. బాబా వింతగా మాట్లాడేవారు. ఎప్పుడైనా ఏ భక్తునికైనా ఏదన్నా చెప్పాలని అనుకుంటే ఆయన వేరే వారెవరితోనైనా చూస్తూ సందేశం లేదా సలహా చెప్తుండేవారు. ఆయన చూపు ఎవరిపై ఉందో ఆ వ్యక్తి గాబరా పడేవాడు. కానీ ఏ వ్యక్తిని ఉద్దేశించి ఆయన చెప్తున్నారో ఆ వ్యక్తి మాత్రం చాలా శ్రద్ధగా జాగ్రత్తగా ఆ సందేశాన్ని వినేవాడు. తర్వాత ఆ వ్యక్తి ఆయన పాదాల మీద పడి ఆ సలహాను పాటించేవాడు. ప్రతిరోజు బాబా విస్తారంగా డబ్బులు పంచేవారు. ఆయన ఐదు, పది, యాభై అలాగే వంద రూపాయలు అక్కడ కూర్చొని ఉన్న భక్తులకి ఇచ్చేవారు. అయితే నాకు మాత్రం ఆయన ఎప్పుడూ డబ్బులు ఇవ్వలేదు. నాకు ఒక చిన్న పొలం ఉండేది. దాని ద్వారా వచ్చిన దాంతోనే నేను నా జీవితాన్ని సర్దుబాటు చేసుకునేదాన్ని సర్దుబాటు చేసుకునేవాడిని. ఒకరోజు నేను, బాబా మీరు మీ భక్తులందరికీ విరివిగా డబ్బులు పంచిపెడతారు, నేను చాలా పేదవాడిని, అయినప్పటికీ మీరు నాకెప్పుడు ఒక పైసా కూడా ఇవ్వలేదు అని అన్నాను. అప్పుడు బాబా, అరే నీకెందుకు డబ్బులు కావాలి, నీ పొలంలో బంగారు కుండ ఉంది అని అన్నారు. మరుసటి రోజు నేను జాగ్రత్తగా పొలం దున్ని సరిపడేంత ఎరువు వేసి గింజలు నాటాను. బాబా మాటలు నా చెవిలో మారుమ్రోగుతూ ఉండగా ప్రతిరోజు జాగ్రత్తగా పనిచేసేవాడిని. సమయం దొర్లిపోయింది కానీ బంగారు కుండ కనబడలేదు. అయినా నా శ్రమ వలన ప్రతిసారి విస్తారమైన పంట కూడా వచ్చే వచ్చేది. తొందరలో నేను ప్రక్కనున్న మూడు పొలాలు కొనగలిగాను. నా దగ్గర సరిపడా ధనం చేరింది. కొన్ని సంవత్సరాల తర్వాత నేను బాబాతో, నేను ఇంకా బంగారు కుండను కనుగొనలేకపోయాను అని అనుకున్నాను. అయితే ఆయన నవ్వుతూ ప్రయత్నం చేస్తూ ఉండు అని అన్నారు. ఆ తర్వాత baba మాటలు నిజమయ్యాయి. నేను ఇప్పుడు ఆశ్చర్యవంతుడిని కూడా చ ఆశ్చర్యవంత అయ్యాను. చాలా సంతోషంగా కూడా అనిపించింది. ఏంటి అని నా శ్రమ ఆయన అనుగ్రహం రెండూ కలిస్తే బ్రహ్మాండమైన పంట పండుతుంది అని ఆయన నాకు తెలియచేశారు. ఆ క్రమంలో నేను కూ నేను నేర్చుకున్నది ఏంటి అని అంటే, బాబాను ఎల్లవేళలా జ్ఞాప్తి అందు ఉంచుకొని శ్రద్ధగా పనిచేసినట్లయితే తప్పక విజయం సాధిస్తాము అని. వసంత్ కూడా ఈ కథ వల్ల పాఠం నేర్చుకున్నాడు. శ్రీసాయి సచ్చరిత్ర పంతొమ్మిదవ అధ్యాయంలో హేమాడ్ పంత్ ఇలా వ్రాశారు: మీరు మీ సామర్థ్యాన్నంతా పెట్టి కష్టపడి పనిచేయండి, నేను గిన్నెడు పాలతో మీ పక్కనే నిలబడి ఉంటాను అని. మీరు కష్టపడకపోయినట్లయితే నేను గిన్నెడు పాలతో మీ పక్కన నిలుచుంటానని ఆశింద ఆశించవద్దు అని. baba చదువుతున్న చదువుకోని భక్తులకు సులువైన పద్ధతిలో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కూడా నేర్పుతారు. ఆయన అంతటా అన్ని చోట్ల ఉన్నారు. ఆయన సర్వాంతర్యామి. omsairam. ఒక పేరు తెలియని ఒక భక్తురాలు తన జీవితంలో జరిగిన baba లీలల గురించి అయితే తెలియచేసిందండి. ఆ ఆ కథ ఏంటో చూద్దాం రండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. baba, గత పదిహేడు సంవత్సరాలుగా మీరు నాకు తోడుగా ఉన్నారు. అందుకు మీకు నా ధన్యవాదాలు తండ్రి. నేను ఎప్పుడు మీ పవిత్ర పాదాల చెంతే ఉన్నాను. నన్ను నా కుటుంబాన్ని వదిలే వదిలివేయకండి. మీరు లేనిదే నేను లేను. ప్రియమైన సాయి భక్తులందరికీ కూడాను నేను ఈ జనవరి రెండు వేల పదిహేడులో నాకు జరిగిన కొన్ని అనుభవం గురించి ఈరోజు తెలియచేస్తున్నాను. జనవరి నెల మధ్యలో నేను నా కొడుకుతో పుట్ మా పుట్టింటికి వెళ్ళాను. నేను గర్భం దాల్చిన తర్వాత చాలా తరచుగా అనారోగ్యం పాలవు పాలవుతుండటంతో చాలా డిప్రెస్డ్గా ఉన్నాను. నాలుగు సంవత్సరాలుగా నేను ఏదో ఒక అనారోగ్యం, విటమిన్ లోపం, ఇంకా ఇతర ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ చాలా బలహీనంగా ఉన్నాను. ఒకరోజు చాలా ఏడ్చి, baba ఎందుకు నన్ను పరీక్షిస్తున్నావు అని నా తల్లిని అడిగాను. నేను ఆయన ఆయన్ను ఎంతో ప్రార్థిస్తున్నాను, కానీ ఆయన నా ప్రార్థనలు సమాధానం ఇవ్వటం లేదు. baba నిజంగా దయగల దయగలవారైతే నా ప్రార్థనలు వింటూ ఉంటే ఆయన ఉదయం పది గంటలకు ముందుకు వచ్చి నాకు జవాబు ఇవ్వాలి అని మా అమ్మతో అన్నాను. మా అమ్మ నా బాధ చూసి ఆయన ఖచ్చితంగా వచ్చి నీకు సమాధానం చెప్తారు అని చెప్పింది. నేను తొమ్మిది గంటల సమయంలో పూజ చేస్తూ దీపాలు వెలిగించాను. అప్పుడే తన కుమార్తె వివాహానికి ధన సహాయం కోసం ఒక వృద్ధుడు వచ్చాడు. అతను ఎవరైనప్పటికీ ఎవరైనప్పటికీ మేము అతనికి సహాయం చేయాలని భావించాం. నేను అతనికి రెండు వేల రూపాయలు ఇచ్చి పూజ కొనసాగించాను. మా అమ్మ అతనికి కాఫీ ఇచ్చి అతనితో మాట్లాడుతూ ఉంది. నేను పూజ పూర్తి చేసి హారతి మా తల్లిదండ్రులతో పాటు అతన్ని కూడా తీసుకోమని చెప్పాను. అతను హారతి తీసుకోకుండా మనం మన పిల్లలకి ఎలా ఇస్తామో అలా తన చేతులతో హారతి నాకు చూపించారు. ఒకవేళ ఎవరైనా పెద్ద వయసులో ఉంటే వారు ముందు హారతి తీసుకొని తర్వాత తమ పిల్లలకు చూపిస్తారు. నేను అతను వేరే వారు కాదు, బాబాయే అని, నన్ను ఆయన ఆశీర్వదించారని భావించాను. ఇప్పటికీ ఆ సంఘటన తలుచుకుంటే నా మనసులో ఆనందంలో మునిగిపోతూ ఉంటుంది. జనవరి మధ్యలో అదే వారంలో హైదరాబాద్ అల్వాల్లో చాలా ప్రసిద్ధి చెందిన నాగదేవత ఆలయానికి నా మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళాను. వెళ్ళే ముందు అలవాటు ప్రకారం నేను బాబాను నాతో రమ్మని పూజలో గైడ్ చేయమని ప్రార్థించాను. బాబా తన భక్తులతో ఎప్పుడు తోడుగా ఉంటారని నాకు తెలుసు, కానీ నేను బాబాని పిలుస్తాను. ఎందుకంటే బాబా నాతో ఉన్నారని, నేను ఒంటరిగా లేను అని భావన నా భావన. ఆయనను నా తండ్రిలా, నా కుటుంబ సభ్యుడిలా ఎల్లప్పుడూ వ్యవహరిస్తాను. బాబా కృప వలన ఆలయంలో నాకు చాలా మంచి దర్శనం లభించింది. నేను అభిషేకం కూడా చేయించాను. అంతేకాకుండా పల్లకి ఉత్సవంలో పల్లకిని పట్టుకునే అవకాశం కూడా నాకు లభించింది. అక్కడ ప్రతి ఒక్కరూ నాకు తగిన సమాచారం ఇవ్వటంలో చాలా సహాయపడ్డారు. అందరికీ కూడా ఆ బాబా దయ వల్ల అందరూ సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలి. అలాగే మరొక సంఘటన, షిరిడీలో బాబాకు ధోతి ఇస్తానని మొక్కుకున్నాను. కానీ కొంతకాలం తర్వాత నేను ఆ సంగతి మర్చిపోయాను. మేము మా బంధువుల పెళ్ళికి వెళ్ళినప్పుడు వివాహం తర్వాత నేను నిద్రపోతున్నాను. పంతులు గారు కొన్ని సాంప్రదాయ ఆచారాలు చేయటానికి వచ్చారు. అతను తాను షిరిడీకి వెళ్ళవలసి ఉందని, అందువల్ల పన్నెండు గంటలకు ముందు పూర్తి చేయాలని చెప్తున్నారు. ఆ మాటలు విని నా మొక్కు గుర్తుకు వచ్చి వెంటనే మా ఆంటీని బాబా కోసం మంచి ధోతీని తెప్పించమని చెప్పాను. ఆమె దానిని తీసుకురాగానే పంతులు గారికి ఇచ్చి షిరిడీలో బాబాకు అందజేయమని చెప్పాను. సాధారణంగా షిరిడీ సమాధి మందిరంలో ఎవరైనా ఏదైనా ఇచ్చినట్లయితే వారు దానిని సమాధికి తాకించి తిరిగి ఇచ్చేస్తారు. కానీ నేను పంపిన ధోతిని తిరిగి ఇవ్వకుండా అక్కడే ఉంచేశారని పంతులు గారు నాకు చెప్పినప్పుడు బాబా నేను ఇచ్చిన ధోతి ధరించాలని అను ఉంచుకున్నారు అని చాలా ఆనందంగా అనిపించింది. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. ప్రతిరోజు ఇలా బాబా గారి సంఘటనలు మీ జీవితంలో ఏదైనా జరిగినట్లయితే అవన్నీ కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలా ప్రతి ఒక్కరి జీవితంలోని ప్ర ఇలా సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. బాబా గారి మీద ఎప్పటికీ కూడా మనకి ఆ ఎటువంటి బాధ కలుగుతున్నారు, నా భక్తులు ఎటువంటి ఇబ్బందులు పెడుతున్న పడుతున్నారు అని ప్రతి ఒక్కటి కూడా బాబాగారు ప్రతిరోజు చూస్తూనే ఉంటారు. ఖచ్చితంగా బాబాగారు మనల్ని కాపాడుతారనే నమ్మకంతోని ధైర్యంతో ఉన్నట్లయితేనే మనం ముందడుగు వేయగలుగుతాము. అలాగే బాబా గారి జీ మన జీవితంలో ఎన్నో సంఘటనలు చేశారు. బాబా ప్రేమ అనంతం, దాని గురించి ప్రత్యక్షంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది మన నిత్య అనుభవం. కష్టం వచ్చినప్పుడు అండగా నిలవడంలో, సమస్య వచ్చినప్పుడు పరిష్కారం చూపటంలో, శారీరక మానసిక రుగ్మతలను తొలగించటంలో, అనుకోని ఆపదల నుండి ఆదుకోవటంలో, ఇలా చెప్పుకుంటూ పోతే baba ప్రేమ ఎన్నో విధాల మనకి అనుక్షణం అనుభూతిని ఇస్తూనే ఉంటుంది. ఆ ప్రేమ ద్వారా మనకు లభించే ఆనందం, ధైర్యం కేవలం మనకు మాత్రమే పరిమితం కావు. మన అనుభవాలను తోటి భక్తులతో కూడా పంచుకోవాలి అని అంటే మీరు ఖచ్చితంగా ఈ ఆనందాన్ని, ప్రేమను ఆస్వాదించి మరొక కొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాకుండా baba పట్ల శ్రద్ధ, సబూరి ఖచ్చితంగా ఉండాలి. కొన్నిసార్లు భక్తులు ఉండే స్థితిని బట్టి వారికి baba ఉన్నారు, రక్షణ ఇస్తున్నారు అనే ధైర్యం కూడా కలుగుతూ ఉంటుంది. ఇవి ఇదే కొన్ని ప్రయోజనాలు కూడా. అసలు baba గారు ఏ అనుభవం ద్వారా ఏ భక్తుని ఏ రీతిలో అనుగ్రహిస్తున్నారో మనం ఊహించలేము అసలు. అలాగే అనుభవాల రూపంలో మనం పంచుకునే baba ప్రేమ ఎన్నో విధాల ఎందరికో ఎంతో ఉపయోగపడుతుంది. కష్టాల్లో ఉన్న వాళ్ళకి, అలాగే ఎంతో కష్టం అసలు ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా మన వీడియో ద్వారా ఎంతో కొంత ఆనందాన్ని తెలియచేయాలి అని అంటే ఖచ్చితంగా మీరు చూసిన వెంటనే ఒక లైక్ అయితే చేస్తే మరికొందరు సాయి భక్తులకి ఈ వీడియో అనేది ఖచ్చితంగా చేరుతుంది. మనకు వచ్చిన కష్టం, సమస్య, ఆ సమస్యలో మనం పడిన ఆందోళన, కష్టం తీరడం కోసం బాబాపై ఆధారపడడం, మనం బాబాకి ప్రార్థనను ఏ విధంగా చేసుకోవాలి, బా baba అనుగ్రహించిన తీరు, ఆ అనుభవం ద్వారా మనం పొందిన అనుభూతి, baba మనకు ప్రసాదించే ప్రతి అనుభవం ద్వారా ఏదో ఒకటి మనం నేర్చుకునే ఉంటాము. ఇవన్నీ కూడా మనం మన తోటి సాయి భక్తులందరితో కూడా పంచుకోవటం వల్ల మనకి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. baba గారు కూడా తోటి భక్తులతో ఇలా పంచుకోవటం వల్ల baba గారు కూడా ఎంతో సంతోషపడతారు. ఇలా baba ప్రేమను, అనుభూతిని చెందుతూ రా రాయటం కానీ, వినటం కానీ, మన తోటి భక్తులతో చెప్పటం వల్ల కానీ baba గారు ఎంతో సంతోష సంతోషపడతారు. ప్రతి ఒక్కరూ కూడా ఆ baba ఆశీస్సులతో నిత్యం వారి స్మరణలో తరిద్దాం. సాయి మహారాజ్ కీ జై. omsairam. ఇంకా నేను లైవ్ అయితే చేస్తున్నానండి. ఆ లైవ్లో baba గారికి పడుకునే ముందు ప్రార్థన అనేది, మన మనసులో ఉన్న కోరికలు అనేది ఎలాగా చెప్పుకుంటే మనకి ఎంతో కొంత మన మనస్సు కుదుట పడుతుంది అని చెప్పడానికి కూడా నేను ఒక వీడియో చేశానండి. ఆ వీడియో కూడా చూడండి. మనం baba గారికి ప్రార్థన అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఆ ప్రార్థన ఏ విధంగా చేసుకుంటే baba గారు మనకి దర్శనమిస్తారు, అదంతా కూడా నేను ఒక ఒక లైవ్ అయితే పెట్టానండి. ఆ లైవ్లు కూడా చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకు చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా వీడియో చూసి ఒక ఒక్కరికి ఇద్దరికైనా ఈ వీడియోని షేర్ చేయండి. omsairam. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.
Om Sairam. Samarth Sadguru Shri Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఈలోగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే నిన్న మొన్న పెట్టిన వీడియోలు ఇంకా ఎవరైనా చూడనట్లయితే తప్పకుండా చూడండి. ఈ వీడియోస్ని ఇవన్నీ కూడాను బాబాతో పాటు బాబా గారితో పాటు ఉన్న మరి కొందరి భక్తులు వారి వారి జీవితాల్లో జరిగిన కథల గురించి, బాబా గారితో వాళ్ళ యొక్క జీవన విధానం అనేది ఎలా ఉంటుంది అన్నది చెప్తున్నానండి. ఈ కథలన్నీ కూడా మీరు బాబా గురించి తెలుసుకోవాలి, బాబా గారు ఎలా ఉండేవారు అన్నది అవన్నీ తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా నేను పెట్టిన ప్రతి వీడియోని మీరు చూస్తూ ఉంటే మీకు బాబా గారి గురించి చాలా విషయాలు అనేవి తెలుస్తాయండి. బాబా గారు అప్పట్లో ఎలా ఉండేవారు, అన్నీ కూడా ద్వారకామాయికి ఏ సమయంలో వచ్చేవారు, అవన్నీ కూడా తెలుసుకోవాలి అన్న ఆతృత ఉంటే కనుక ఖచ్చితంగా నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీరు చూడండి. ఓం sairam. ఈరోజు బాబా గారు వాక్కు ఏంటి అని అంటే, ఈరోజు నువ్వు నాకు తిండి పెట్టావు, కడుపు నిండింది, గొంతు వరకు తిన్నాను, ఎంతో వ్యాకుల పడుతున్నా ఈ ప్రాణాలను నువ్వు తృప్తిపరిచావు. రోజు ఇలాగే చేస్తూ ఉండు. ఓం sairam. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. అప్పా కులకర్ణి అప్పా కులకర్ణి అతను బాబా గారి భక్తుడు. ఆయన జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి అయితే ఈరోజు విందాం రండి. షిరిడి నివాసి కేశవ్ అనంత్ కులకర్ణి అలియాస్ అప్పా కులకర్ణి బాబా భక్తుడు. అతను ఆత్మారాం కులకర్ణిగా కూడా పిలువబడేవాడు. అతను సత్యవాది, ఎప్పుడు సత్యాన్ని మాత్రమే పలికేవాడు. కానీ అతను గొప్ప అహంభావి. అతనికి బాబా పట్ల ఎంతో విశ్వాసం. కానీ పూర్వజన్మ పాపాలు అతనిని వెంటాడుతున్నందువలన చాలా బాధలకు గురి అయ్యాడు. అతడు షిరిడి గ్రామ కరణంగా పనిచేస్తూ ఉండేవారు. ఒకసారి ప్రభుత్వ వ్యవహారాలలో డబ్బు దుర్వినియోగం చేశాడనే ఆరోపణ అతనిపై మోపబడింది. నిజానిజాలు నిర్ధారణ కాకముందే అప్పా కులకర్ణి ఒక మోసగాడు, అవినీతిపరుడు, అతను ప్రభుత్వ ధనాన్ని కాజేశాడనే పుకారు గ్రామంలో చాలా వేగంగా వ్యాప్తి చెందసాగింది. అంతేకాదు, అతనిపై పోలీసులు కేసు దాఖలు కాబో కాబోతుందని కూడా చర్చ సాగింది కూడాను. ఆ పుకార్లు విని సాయి మహారాజుకి కూడా తనపై అదే భావం కలిగిందేమోనని అప్ప మనసు కలవరపెడుతుంది. ఇంతలో ఆ ప్రాంతీయ ప్రభుత్వాధికారి అతనిని ఆ కేసు విచారణకు రమ్మని సమన్లు జారీ చేశారు. దాంతో విచారణలో ఏం జరుగుతుందో ఏమోనని భయభ్రాంతుడైన అప్ప కులకర్ణి తనకు తిరిగి షిరిడీ వచ్చే యోగం ఉందో లేదోనని భావించి విచారణకు వెళ్లే ముందు మసీదుకు వెళ్ళి బాబాకు నమస్కరించి ఎంతో ఆర్తితో, baba నీవు సాధు సత్పురుషుడవు, సాక్షాత్తు భగవంతుడివు, నాకు పెద్ద కష్టకాలం దాపురించింది baba, నీవు కాలాన్నే శాసించగలవని నాకు తెలుసు, నా మీద వచ్చిన అపవాదు సత్యమో అసత్యమో నీకు తెలుసు, నీవు త్రికాలవేత్తవు, నీవు నేను ఇంతకంటే ఏమీ చెప్పలేను, నాకు చెడు జరిగితే అది నీకే చెడ్డ పేరు, ఈ విషయాన్ని మనసులో ఉంచుకొని నా కష్టాన్ని తొలగించు baba, నేను నీ పాదాలనే ఆశ్రయించాను, నీవే నా తల్లివి తండ్రివి, నన్ను ఆపద నుండి కాపాడు, ఈ ఆపద తొలగితే జనులు ఇదంతా నీ మహిమేనని కొనియాడుతారు, నాకు ఏదైనా శిక్ష పడితే సాయి, నా మీద కృప చూపించు, నా పరువు ఇక నీవే కాపాడాలి అని దీనాతి దీనంగా వేడుకుంటూ baba ప్రా పాదాలను కౌగిలించుకొని వెక్కి వెక్కి ఏడవసాగాడు. దీనుడైన అప్ప మాటలు విని సాయిబాబా హృదయం ద్రవించి ఆయన అప్పాతో, నీవేం భయపడాల్సిన పని లేదు, నాపై భరోసా ఉంచు, ఇక్కడ నుండి